ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. tamanna ఈ బ్యూటీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. tamanna తన అందంతోనే కాకుండా తన డాన్స్తో ప్రేక్షకుల మనసులో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకుంది. ఇప్పుడున్న మెగా హీరోయిన్స్ అందరికంటే కూడా tamanna the best dancer అనిపించుకుంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున బద్రీనాథ్ సినిమాలో తన పక్కన చేసిన tamanna dance చూస్తే ఔరా అనాల్సిందే ఎవరైనా. అయితే ఇప్పటి విషయం ఏంటంటే మిల్కీ బ్యూటీ tamanna ఇంట్లో పెళ్లి సందడి నెలకొంది. ఆమె సోదరుడు డాక్టర్ ఆనంద్ భాటియా వివాహ వేడుక సందర్భంగా ముంబైలోని ఓ ఫైవ్ స్టార్ హోటల్లో సంగీత వేడుకలో tamanna ఆడి పాడింది. మెహందీ ఫంక్షన్ కూడా అక్కడే నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆనంద్ భాటియా అమెరికాలో డాక్టర్. కృతికా చౌదరిని ఆయన పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ సందర్భంగా tamanna అక్కడ ఉన్న బంధువులని తన డాన్స్తో ఆకర్షించింది. That is tamanna అనిపించుకుంది.
Do or die, you stay alive, survive. Do or die, you stay alive, survive.